Hey guys, firstly అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. మేము ఈ రోజు Radha makeover ట్రై చేయబోతున్నాం.
మీ
ఎన్నో ఇయర్స్ నుండి అనుకుంటున్నా, కానీ ఈ ఇయర్ నెరవేరబోతుంది. I'm so happy.
V
First మా చెల్లికి రెడీ చేసా, తర్వాత నేను రెడీ అవుదామనని. చాలా ముద్దుగా ఉంది కదా.
ఎక్స్
నెక్స్ట్ నేను ఐ మేకప్ తో స్టార్ట్ చేసా. అదే చాలా ఇంపార్టెంట్ కదా Radha makeover కి, ఎందుకంటే తనకి అందం అదే. చాలా స్లోగా పెట్టుకున్నా, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఇదే మన ఫైనల్ లుక్. బాగున్నాను కదా. దగ్గర అన్ని యాక్సెసరీస్ లేవు, ఉన్న వాటితోనే ఇలా రెడీ అయ్యాను. కొంచెం లోటు అనిపించింది, కానీ ఈ లుక్ కూడా బానే ఉంది, బాగానే సెట్ అయ్యిందని నాకు అనిపించింది. మీరేమంటారు? నోస్ ఇయరింగ్ ట్రై చేసా, ఎలా ఉంటుందో చూద్దామనని. నాకు పెద్ద ఏం అనిపించలేదు ఆ లుక్, సో తీసేసా మళ్ళీ.
ఇంకి
ఇదేనండి మన ఫైనల్ లుక్. బాగుందా లేదా, మనకి ఇంతకీ సెట్ అయిందా లేదా రాధ లుక్ కమెంట్ చేయండి. నేను ఫుల్ వీడియో కూడా వస్తుంది, బై స్టెప్ మేము ఎలా రెడీ అయ్యామో, ఏం చేసామో, ఎంత అల్లరి చేసామో ఉంటుంది.
బి.
ఖచ్చితంగా చూడండి అది కూడా. వరకు మన వీడియోస్ని ఇలానే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. Once again happy Krishnashtami.